భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో రాష్ట్ర ప్రజారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కీలక మార్గదర్శకాలను జారీ చేసింది. అంటువ్యాధులు ప్రబలకుండా అధికారులతో పాటు ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలను మార్గదర్శకాల్లో పొందుపరిచింది. మరిన్ని వివరాలు. తెలుగు రాష్ట్రాల్లో రాబోయే 4 రోజుల పాటు భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా నేటి నుంచి 9వ తేదీ వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, వరదలు సంభవించే ప్రమాదం ఉందని హెచ్చరించింది. అల్పపీడనం కారణంగా పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో పాటు ఈదురు గాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ శాఖ సూచించగా, అంటువ్యాధుల బారిన పడకుండా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని రాష్ట్ర ప్రజారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ తాజా మార్గదర్శకాల్లో పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం వాతావరణంలో ఉష్ణోగ్రతలు తగ్గి ఆర్ద్రత పెరిగే అవకాశం ఉందని, ఈ పరిస్థితి నీరు, గాలి ద్వారా సంక్రమించే వ్యాధులకు దారితీయొచ్చు. డెంగీ, మలేరియా, చికెన్ గున్యా నివారణ కోసం ఇంట్లోకి దోమలు రాకుండా చూసుకోవాలి. రాత్రి వేళ ఇంటి తలుపులు, కిటికీలను మూసివేయాలి. దోమకాటు గురికాకుండా దోమతెరలను వాడాలి. పడకలు, శిశువుల పడకలను దోమతెరలతో కప్పాలి. ఇంటి పరిసరాల్లో నీరు నిల్వ ఉండకుండా చూడాలి. సెప్టిక్ ట్యాంకులను దోమలు పెరగకుండా మెష్తో కప్పాలి. ప్రతి శుక్రవారం డ్రై డేగా పాటించి ఇంటి చుట్టూ నీటి నిల్వలను తొలగించాలి. నీటి ద్వారా సంక్రమించే వ్యాధుల నివారణకు ఫిల్టర్ చేసిన, కాచి వడబోసిన నీటిని తాగాలి. భోజనానికి ముందు, తరువాత చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. బయటి ఆహారాన్ని తినడం మానివేయాలి. గాలి ద్వారా సంక్రమించే వ్యాధుల నివారణకు జబ్బు పడిన వారితో హ్యాండ్ షేక్ను నివారించాలి. ఇన్ఫెక్షన్ నివారించడానికి హ్యాండ్ శానిటైజర్ను తరచూ ఉపయోగించాలి. దగ్గినప్పుడు లేదా తుమ్మినప్పుడు రుమాలును ఉపయోగించాలి. జ్వరం, దగ్గు, తలనొప్పి, గొంతు నొప్పి, శరీర నొప్పులు వంటి ఫ్లూ లక్షణాలు కనిపిస్తే సమీపంలోని ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించాలి. అత్యవసర సమయంలో 108 అంబులెన్స్ సేవలను సంప్రదించాలని రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన తాజా మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. ఆరోగ్య శాఖ జారీ చేసిన మార్గదర్శకాలను పాటించడంతో పాటు వ్యక్తిగత పరిశుభ్రతను పాటించడం వంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ కాలంలో వచ్చే అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉండవచ్చు. Bureau report, Doordarshan news.